Hi hello welcome back to our channel. ఈరోజు నేనైతే సేమ్ మా అమ్మ పెట్టినట్టయితే పికిల్ అయితే పెడదాం అనుకుంటున్నానండి. అది కూడా టమాటో పచ్చడి అండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే ఇలా ట్రై చేసేసుకొని లైఫ్లో అయితే మర్చిపోరండి, అంత బాగుంటుంది. నేను మా అమ్మ ఎప్పుడు పికిల్స్ పెడుతున్నా నేను మా అమ్మ దగ్గరే కూర్చుంటాను. పికిల్స్ అనే కదా, ఏ వంట చేస్తున్నా కానీ మా అమ్మ దగ్గరే కూర్చొని త్వరగా ఫస్ట్ నేను టేస్ట్ చేస్తాను. నాకు అంత ఇష్టం ఫుడ్ అంటే. ఇలానే నేను మా అమ్మ దగ్గర ఈ రెసిపీ అయితే నేర్చుకున్నానండి. చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుంటే మీరు ఒక ట్వంటీ డేస్ ఒక వన్ మంత్ దాకా అయితే స్టోర్ ఉంటుంది. దానికోసం ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లో అయితే మీరు మెంతులు అయితే ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేయండి. అండ్ అలాగే మీరు ఆవాలు అయితే ఒక వన్ అండ్ హాఫ్ లేదంటే టూ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేయండి. మీరు చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి అయితే చేస్ యాడ్ చేసుకోవాలండి మసాలా అనేది. అండ్ నేనైతే ఒక ఫైవ్ టమాటోస్ పెద్ద అయితే తీసుకున్నాను, దానికైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మొత్తం ఫ్రై చేయండి. మెంతులు ఆవాలు ఫ్రై ఫ్రై చేయాలి. తర్వాత టమాటోస్ అయితే మంచిగా వాష్ చేసుకొని తుడుచుకోవాలండి క్లీన్గా. అప్పుడే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది పచ్చడి అనేది. నేను ఒక ఆరు అయితే తీసుకున్నాను టమాటోస్. నేను ఆ మెంతులు ఫ్రై చేసుకున్నా కదా, ఆ మెంతులను అయితే మంచిగా గ్రైండ్ చేసుకున్నాను పొడిలాగా. ఆ మిక్సీ జార్లోనే ఇలా టమాటోస్ కూడా యాడ్ చేస్తున్నానండి. అండ్ టమాటోస్ని మంచిగా కట్ చేసుకోండి. అండ్ అప్పుడే మనకి చితక్కుండా ఉంటుంది. అండ్ పైకి మిక్సీ అంతా పాడవకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అండ్ దీంట్లోనే మీరు టేస్ట్ సరిపడేలాగా కారం అండి. ఒక ఆరు టమాటోలకి నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే కారం అయితే యాడ్ చేసేసాను. అప్పుడు నాకు స్పైసీ లెవెల్స్ మరీ ఎక్కువ ఉండకుండా చాలా టేస్టీగా అయితే అనిపించిందండి. అండ్ తర్వాత దాంట్లోనే మీరు చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని అందులో యాడ్ చేయండి. ఎక్కువ యాడ్ చేయాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే టమాటాలు కూడా పుల్లగా ఉంటాయి కాబట్టి. ఇందులోనే మీరు టేస్ట్ సరిపడేలాగా సాల్ట్ కూడా యాడ్ చేయండి. కారం ఎంత తీసుకున్నామో సాల్ట్ కూడా సేమ్ అంతే క్వాంటిటీ తీసుకుంటేనే మనకి బాగా సెట్ అవుతుందండి. ఇది కూడా ఒక త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేయండి. తర్వాత అయితే మీరు గ్రైండ్ చేసుకోండి మిక్సీలో. చాలా బాగా మెత్తగా అయితే చేసేసుకోండి. అప్పుడే మనకి టమాటో పచ్చడి బాగుంటుంది. ఇలా నేను మధ్యలో చూసేసుకొని కొంచెం సాల్ట్ తక్కువైంది అనిపిస్తే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత మీరు ముందుగా మిక్సీ పట్టుకున్న మెంతులు ఆవాలు పౌడర్ అయితే ఇందులో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తం స్పూన్తో అయితే కలపొచ్చండి. ఇలా కలుపుకుంటే ఏంటంటే మనకి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఏ పచ్చడిలో అయినా ఆవపిండి మెంతిపిండి యాడ్ చేసేస్తే దాని ఫ్లేవర్ అయితే సూపర్ సూపర్ ఉంటుందండి. నేను కూడా ఇలా యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసుకొని ఈ పికిల్ని మీరు ఇంతే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే తాలింపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. నేనైతే కొంచెం ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో తాలింపు గింజలు అయితే యాడ్ చేసేసాను. నేను శనగపప్పు అయితే యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే ఎక్కువ పచ్చడి ఉంది, అది చాలా రోజు స్టోర్ ఉంటుంది కాబట్టి శనగపప్పు వేయలేదు. తర్వాత దాంట్లో నేను కొంచెం కరివేపాకు యాడ్ చేసేసాను. మీ దగ్గర వెల్లుల్లి ఉంటే యాడ్ చేయండి, నా దగ్గర లేకపోవడం వల్ల యాడ్ చేయలేదు. వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసేసి ఆ తాలింపు గింజలన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న టమాటో పచ్చడిని ఇందులో యాడ్ చేసేసి ఆయిల్ పైకి తేలేదాకైతే మంచిగా కలుపుతూ అయితే ఒక ఐదు నిమిషాలు అయితే బాయిల్ చేయండి, ఉడికించండి. అప్పుడు మనకి ఏంటంటే పికిల్ ఏమైనా తేమ అలాంటిది ఉంటే కూడా ఎవాపరేట్ అయ్యి పికిల్ నిల్వ ఉండడానికి చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసుకొని తింటే ఉంటుందండి, మీరు అస్సలు మర్చిపోరు. నిజంగా ఒకసారి ట్రై చేయండి. చాలామందికి ఈ పికిల్ ప్రాసెస్ తెలిసే ఉంటుంది. If in case మీకు తెలియకపోతే ఇది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ మనం పికిల్ పెట్టేటప్పుడు మన హ్యాండ్స్ అయితే తేమగా తడిగా అలా ఏమి ఉండకూడదండి. ఎందుకంటే ఒక్క డ్రాప్ వాటర్ ప పడినా కానీ పికిల్ అనేది పాడైపోయిద్ది. మనకు ట్వంటీ డేస్ మన నిల్వ ఉండాలి కాబట్టి వాటర్ లేకుండా తుడుచుకొని నీట్గా అయితే డ్రైగా ఉండేటట్టు చూసుకోండి, స్పూన్ కానీ ప్యాన్ కానీ మిక్సీ జార్ కానీ ఇలాగా. అండ్ ఈ పికిల్ అయిపోయిన తర్వాత దాన్ని ఒక బౌల్లో స్టోర్ చేసిన తర్వాత ఆ కింద ఆ ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్లో కొంచెం రైస్ యాడ్ చేసుకొని దాంట్లోనే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకొని మంచిగా మొత్తం కలిసేలాగా కలుపుకొని తింటే ఉంటుంది కదా, సూపర్ ఉంటుందండి టేస్ట్. మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టమో చెప్పండి. ఏ పికిల్ పెట్టినా కానీ నేను ఇలాగే చేస్తాను. నాకు టమాటో పికిల్ అంటే చాలా ఇష్టం అండి. అండ్ టమాటో పికిల్ని ఓన్లీ కర్రీ లేకుండా ఇలా తినగా తినమంటే డైలీ అయినా తింటాను. అండ్ ఇలాంటి పికిల్స్ అనేవి మనం పొలానికి వెళ్ళినప్పుడు చాలా టేస్టీగా అయితే అనిపిస్తుంది. ఇంట్లో ఉన్న దానికన్నా కూడా ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అయితే ఇస్తుంది మనం పొలంలో తినడం వల్ల ఏమో మేబీ. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe.